వినాయక చవితి ఉత్సవాలు నిర్వహించే కమిటీ సభ్యులు ముందుగా సంబంధిత పోలీసు అధికారుల అనుమతి తీసుకోవాలని జిల్లా ఎస్పీ కె ప్రతాప్ కిషోర్ అన్నారు. ఏలూరు జిల్లా ఎస్పీ కార్యాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఉత్సవ విగ్రహాలను రోడ్డు, ట్రాఫిక్ ఇబ్బందులు లేకుండా ఏర్పాటు చేసుకోవాలని, వినాయక చవితి మండపాల వద్ద ఎక్కువ శబ్ద కాలుష్యం చేసే స్పీకర్లను ఉపయోగించరాదని వెల్లడించారు. స్పీకర్లను ఉదయం 6 గంటల నుండి రాత్రి 10 గంటల వరకు మాత్రమే వినియోగించాలని సూచించారు. ఉత్సవ కమిటీ సభ్యులు ఉత్సవ మండపాల వద్ద భక్తుల యొక్క క్యూ లైన్ను పాటించే విధముగా చూడవలసిన బాధ్యత ఉత్సవ కమిటీ వారిదేనని, విగ్రహాలకు భద్రతగా కమిటీ సభ్యులు రాత్రులు మండపాల వద్దనే ఉండాలన్నారు. వినాయక నిమజ్జనం చేసే సమయాలను మరియు రూట్ మ్యాప్ను ముందుగా పోలీసు వారికి తెలియచేయాలని, విద్యుత్ అలంకరణల పట్ల తగిన జాగ్రత్తలు వహించి ఎటువంటి ప్రమాదాలు జరగకుండా చూడాలని తెలిపారు. వినాయక ఉత్సవ మండపాల వద్ద గాని ఊరేగింపులలో గాని బాణాసంచను ఉపయోగించరాదని, వినాయక నిమజ్జనం సమయంలో అశ్లీల డాన్సులను గాని డీజే శబ్దాలు కలిగే వాడుకుని నిరోధించాలని స్పష్టం చేశారు. వినాయక చవితి ఉత్సవాల నిర్వాహకులకు ఏలూరు జిల్లా పోలీస్ యంత్రాంగం సహాయ సహకారాలను అందిస్తుందని, ఉత్సవ కమిటీ సభ్యులందరూ పోలీస్ డిపార్ట్మెంట్ సూచించే సూచనలు, ఆదేశాలను పాటించి ఆనందంగా ఉత్సవాలను నిర్వహించుకోవాలని అన్నారు. పోలీసు వారి యొక్క అనుమతి కొరకు 7995095800 వాట్సాప్కి హాయ్ అని టైప్ చేసిన తరువాత మీ యొక్క ఫోన్ చేసిన వారికి లింక్ వస్తుందని, లింక్ పై క్లిక్ చేసిన తరువాత మీకు ఓటీపీ వస్తుంది. ఆ తర్వాత అప్లికేషన్ కొరకు గూగుల్ ఫామ్ ఓపెన్ చేసి అందులో ఉన్న కాలమ్స్ను పూర్తి చేసి సబ్మిట్ చేయాలని సూచించారు.
గణేష్ చతుర్థి ఉత్సవాల సందర్భంగా కొన్ని నియమ నిబంధనలు పాటించాలని చెప్పి మన ఏలూరు జిల్లా ప్రజలకి, ఔత్సాహికులకి, ఎవరైతే గణేష్ కమిటీ ఏర్పాటు చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా కొన్ని ఇన్స్ట్రక్షన్స్ కోసం ఈ మీడియా బ్రీఫింగ్ చేయడం జరుగుతుంది. తర్వాత మన AP government and AP police department కూడా ఒక సింగిల్ విండో సిస్టమ్ని కూడా తీసుకొచ్చారు. అన్ని ఆఫీసుల దగ్గర ఎక్కువ ఇబ్బంది లేకుండా ఒకే అప్లికేషన్ ద్వారా ganeshutsav.netకి కానీ, లేకపోతే ఈ ఫోన్ నెంబర్ ఒకటి ఉంది 7995095800, ఈ నెంబర్కి మనం వాట్సాప్ చేసినా కూడా దాంట్లో కూడా మీకు డైరెక్ట్గా లింక్ వచ్చేస్తుంది. ఆ లింక్ ద్వారా మీ వివరాలు నమోదు చేసుకొని మీరు ఎంత పెద్ద విగ్రహం పెట్టాలనుకుంటున్నారు, మీ మండపం సైజ్ ఎంత, మీ కమిటీ మెంబర్స్ ఎవరు, ఆ రెస్పాన్సిబిలిటీ తీసుకునే వాళ్ళు ఎవరు, ఈ వివరాలన్నీ మీరు నమోదు చేసుకున్నాక ఆటోమేటిక్గా ఆ యొక్క అప్లికేషను డిఫరెంట్ డిపార్ట్మెంట్స్కి ఫార్వర్డ్ చేయబడుతుంది. ఆ డిఫరెంట్ డిపార్ట్మెంట్స్ వాళ్ళ వాళ్ళ చెకింగ్ చేసుకొని మీ ఎన్ఓసి కూడా మీకు QR code రూపంలో జనరేట్ చేయబడుతుంది. ఆ ఎన్ఓసిని మీరు ఆ పండల దగ్గర స్టిక్ చేసుకున్నప్పుడు మా బీట్ సిబ్బంది కావచ్చు, మిగిలిన డిపార్ట్మెంట్ సిబ్బంది కావచ్చు, అక్కడ స్కాన్ చేసుకొని అక్కడ పండలు ఉందా లేదా, ఎలా ఉంది, ఆ పరిస్థితులు కూడా ఆన్లైన్లో అప్డేట్ చేసుకోవడం జరుగుతుంది. దీని ద్వారా ఈ సింగిల్ విండో సిస్టమ్ ద్వారా ప్రజలకి, ఈ గణేష్ ఉత్సవ కమిటీ వాళ్ళకు కూడా సులభతరంగా ఆన్లైన్లోనే ఎన్ఓసి తెప్పించుకోగల సౌకర్యం ఉంటుంది. అదేవిధంగా వివిధ వివిధ డిపార్ట్మెంట్ల మధ్య కూడా కోఆర్డినేషన్ ఉంటుంది. ఏ పర్మిషన్ ఎక్కడ వచ్చింది, ఎంత లేట్ అవుతుంది, ఎలా ఫాస్ట్గా ఇవ్వాలి అన్నది మా దగ్గర కూడా డేటాబేస్ ఉంటుంది. ఇంకొక ముఖ్య విజ్ఞప్తి ఏమంటే, మన గణేష్ కమిటీస్ ఎవరెవరైతే ఫామ్ చేస్తున్నారో ట్రాఫిక్కి ఎట్టి పరిస్థితుల్లో ఇబ్బంది లేకుండా, ట్రాఫిక్ ఇది కొన్ని రోజుల పాటు జరిగే కార్యక్రమం కాబట్టి ప్రజలకి ఎలాంటి అసౌకర్యం జరగకుండా వాళ్ళు ఈ పండల్ని నిర్మించుకోవాలి, ఆర్గనైజేషన్ చేసుకోవాలి. తర్వాత ఈ బాణాసంచా కాల్చడం ఈ అప్పుడు కూడా హాస్పిటల్స్ దగ్గరలో ఉన్న హాస్పిటల్స్ కావచ్చు, వృద్ధులకు కావచ్చు, శబ్ద కాలుష్యం చేయకుండా ఈ మైక్ కూడా భక్తి పర్పస్కి మాత్రమే వాడడము, ఈ ఎక్కువ డీజే బాక్సులు ఇవన్నీ పెట్టి అనవసరంగా వృద్ధులకు లేకపోతే ఇంకొకరికి ఇబ్బంది, చదువుకునే పిల్లలు ఉంటారు, వాళ్ళకి ఇబ్బంది లేకుండా మిత పరిమితిలో సింగిల్ మైక్ సిస్టమ్ పెట్టుకొని చేయాలని మా కోరిక. నెక్స్ట్ ఇంకా మనము ఈ ఎవరైతే ఉత్సవ కమిటీ వాళ్ళు ఉన్నారో కూడా చాలా విగ్రహాలు మన జిల్లాలో పెడతారు కాబట్టి ప్రతి చోట పోలీస్ బందోబస్తు ఇవ్వడం అనేది సాధ్యం కాదు. ఈ విగ్రహం ఎవరైతే ఏర్పాటు చేస్తున్నారో దానిని పరిరక్షించుకోవడము, దాని చుట్టుపక్కల కొంచెం సెక్యూరిటీ చూసుకోవడం కూడా ఆ గణేష్ కమిటీ వాళ్ళు యాక్టివ్గా ఇన్వాల్వ్ అవ్వాలి. రౌండ్ the clock కూడా వాళ్ళు షిఫ్ట్ వైజ్ ప్రకారం ఎంత విగ్రహం సైజుని బట్టి, ఆ విగ్రహములో ఎంతమంది వస్తారన్న దాన్ని బట్టి ఎప్పుడు ఒకరా ఇద్దరా ముగ్గురా ఎంతమంది ఉండాలన్నది మా పోలీస్ వారు కూడా అక్కడ పరిస్థితిని బట్టి వాళ్ళ కమిటీ సైజ్ని బట్టి డిసైడ్ చేసి పర్మిషన్లోనే మెన్షన్ చేసి ఇస్తారు. ఆ ముగ్గురు అన్న ముగ్గురా లేకపోతే ఇద్దరు ఖచ్చితంగా ఆ విగ్రహం దగ్గర రెస్పాన్సిబిలిటీగా రాత్రంతా ఉండేటట్లు చూసుకోవాలి. తర్వాత భక్తులు కూడా వచ్చినప్పుడు ఆ క్యూ లైన్ మెయింటెనెన్స్ అనేది కూడా వాళ్ళు ఏర్పాటు చేసుకోగలగాలి. నెక్స్ట్ పెద్ద పెద్ద విగ్రహాలు పెడుతున్న ఏరియాస్లో ఈ చైన్ స్నాచింగ్ జరగచ్చు, లేకపోతే దొంగలు ఉంటారు కాబట్టి ఖచ్చితంగా ఈ సీసీటీవీ కెమెరా రెంటల్ పర్పస్లో ఏర్పాటు చేసుకోగలిగితే మనకి వాళ్ళని దొంగలు ఎవరైనా వాళ్ళు ఫస్ట్ సీసీటీవీ కెమెరాలు ఉన్నాయంటే వాళ్ళు కూడా కొంచెం భయపడి ఆ ఏరియాని దగ్గరికి రారు, భక్తులు కూడా ఇబ్బంది పడే అవకాశం ఉండదు. నెక్స్ట్ ఒకవేళ అలాంటి ఏదైనా ఇన్సిడెంట్ జరిగినా కూడా ఇమీడియట్లీ మనం ట్రేస్ అవుట్ చేసుకొని అతన్ని జైలు పంపించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి సీసీటీవీస్ ఏర్పాటు చేయాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తున్నాము. తర్వాత ఈ ట్రాన్స్పోర్ట్ రూట్ కూడా ఏ రూట్లో మీరు విగ్రహాన్ని మళ్ళీ నిమజ్జనానికి ఎప్పుడు తీసుకెళ్తారు, ఏ టైంకి తీసుకెళ్తారు, ఏ రూట్లో తీసుకెళ్తారు, ఎక్కువ డిలే చేయకుండా మనం నిమజ్జనానికి తీసుకెళ్తే మిగిలిన ఏలూరు ట్రాఫిక్ అంతా ఆగిపోవడము, సాధారణ ప్రజానీకానికి ఇబ్బంది లేకుండా ప్లానింగ్ అనేది పోలీస్ వ్యవస్థ కూడా చేసుకోగలుగుతారు. ఏ రూట్లో నిమజ్జనం చేయాలి, ఎప్పుడు చేయాలి అన్నది ఒక స్లాట్ సిస్టమ్ పెట్టేసి వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. ఇది కాకుండా ఇంకొకటి ముఖ్యమైన ఈ గణేష్ ఉత్సవాల సందర్భంగా మీడియాకు కూడా చెప్పదలుచుకున్నది ఏమంటే, ఎవరైనా ర్యాలీ చేయాలనుకున్నా, ఏదైనా ఇట్లాంటి పబ్లిక్ ఈవెంట్ కండక్ట్ చేయాలనుకున్నా, ఇంక్లూడింగ్ గవర్నమెంట్ డిపార్ట్మెంట్స్ కూడా ఖచ్చితంగా పోలీస్ పర్మిషన్ తీసుకోవాలి. పోలీస్ యాక్ట్ 30 మన జిల్లాలో అమల్లో ఉంది. ఈ పోలీస్ యాక్ట్ 30 ప్రకారం ప్రయర్ పర్మిషన్ తీసుకోవడము ఖచ్చితంగా చేయాలి. వితౌట్ పోలీస్ పర్మిషన్ మీరు ఏదైనా ఈవెంట్ కానీ ఆర్గనైజ్ చేస్తున్నారు అంటే అది చట్టరీత్యా కూడా దానికి శిక్ష, పోలీస్ కేసు రిజిస్టర్ చేయడం కూడా జరుగుతుంది. ఈ పోలీస్ యాక్ట్ని ఉల్లంఘించిన వాళ్ళకి సెక్షన్ 32 పోలీస్ యాక్ట్ ప్రకారం, లేకపోతే మన కొత్త చట్టం 223 BNSS act ప్రకారం కూడా 6 నెలల జైలు శిక్ష కావచ్చు, ఒక 1000 రూపాయలు జరిమానా వరకు కూడా కావచ్చు, ఖచ్చితంగా పెట్టడం జరుగుతుంది. కొన్నిసార్లు కమ్యూనిటీ వర్క్ కూడా వాళ్ళకి పనిష్మెంట్గా ఇవ్వడం జరుగుతుంది. సో కాబట్టి పోలీస్ యాక్ట్ 30ని దృష్టిలో పెట్టుకొని ప్రతి యాక్టివిటీకి కూడా పర్మిషన్ కోసం అప్లై చేయండి. పర్మిషన్ ఫాస్ట్గా రావడానికి మేము కృషి చేస్తాం. సో ఇంకా ఏదైనా మీకు ఈ గణేష్ చతుర్థి గురించి ఏదైనా డౌట్ ఉంది ఉంటే you can ask me anything.